హలో అండి, welcome to Arsha's Hindu Divine. ఈరోజు నేను మీకు అష్టదిక్పాలకులు ప్రతిష్ఠించినటువంటి అష్టలింగాలలో ఒకటైన వరుణలింగం గురించి వివరించబోతున్నాను. ఈ వరుణలింగాన్ని వరుణదేవుడు ప్రతిష్ఠించాడని నమ్మకం అండి. అలాగే ఈ వరుణలింగం యొక్క ఆలయంలో గ్రహం శనిదేవుడు. ఈ వరుణలింగాన్ని దర్శించుకున్నట్లయితే అన్ని జల సంబంధిత బాధల నుంచి విముక్తి కలుగుతుందని ఇక్కడ నమ్మకం అండి. ఈ విధంగా టెంపుల్ ఉంటుంది. ఇలా ఒక చిన్న ప్రాకారం ఉండి అందులో నుంచి లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. ఆ తర్వాత గుడి ప్రదక్షిణ చేసే సమయంలో గర్భగుడి యొక్క వెనుక భాగాన ఉన్న నిర్మాణాన్ని పట్టుకోవాల్సి ఉంటుందండి. ఇలా పట్టుకుంటే వరుణదేవుడి యొక్క శక్తులు మనకు ప్రసరిస్తాయని అంటారు. ఈ ఫోటోలో చూపించిన భాగంలోనే మనం ఇట్లా హ్యాండ్స్ పెట్టి గోడకి పట్టుకోవాల్సి ఉంటుందండి. ఇలా ఉంటుంది వరుణలింగం యొక్క ఆలయం. ఇక్కడ శివుడిని వరుణదేవుడు ప్రతిష్ఠించాడు. ఆలయం చాలా బాగుంటుందండి. ఇలా ఆలయం పై భాగాన నాలుగు నందులు ఉంటాయండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు టెంపుల్ బాగుంటుంది. మీరు కూడా వెళ్ళినట్లయితే చూడండి.